చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక తెగచర్ల ఏరియా. ఇక్కడ పొలంలో కొంచెం ఎండ కాసినప్పుడు కొంచెం తళతళ మెరుస్తున్నాయని మేము కొంచెం ఏరియాకి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, తెగచర్ల ఏరియా ఇది. ఇక్కడ ఇలాంటి స్టోన్స్ ఉన్నాయి. Basha brothers diamond searching వేట. ఎండ లేదు ఫ్రెండ్స్, ఇలా దొరికాయి. ఏం స్టోన్స్ తెలియక. లొకేషన్ చూడండి, ఇదే హైవే రోడ్డు. ఈ రోడ్డు పక్కనే ఇలా తవ్వుంటే మేము డైమండ్ హంటింగ్ చేస్తున్నాం. ఓపికగా ఎతకాలి. ఏం రాయు ఏ స్టోన్స్ అర్థం కాక చూస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎండ కూడా లేదు. ఎండ లేకపోయినా కూడా ఇది కొంచెం మెరుస్తూనే ఉంది. కాబట్టి దయచేసి మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha brothers diamond searching diamond వేట.
Basha
Kamba cover है.
చూడండి friends, Basha brothers diamond searching. ఇలాంటి ఈ జగచర్ల హైవే అంటారు దీన్ని. పెంచలకోన, గోనుపల్లి ప్లస్ వచ్చేసి కోట్రుపల్లి దాటంగానే జగచర్ల ఏరియా ఇది. కాబట్టి దయచేసి మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఎండ లేదు ఫ్రెండ్స్, అందువల్ల కొంచెం ఏం నరవడం లేదు. చూడండి, ఇలా వర్షం పడింది కాబట్టి కొంచెం మట్టి అంతా ఉన్నాయి. ఏం స్టోన్స్ ఇది మాత్రం వెరైటీగా ఉంది. మట్టి పట్టేస్తుంది. కొంచెం ఎండ కాస్తే తలా అంటుంది. చూడండి friends, Basha brothers diamond searching. ఇది జగచర్ల కోట్రుపల్లి, అది ఒక టవర్ ఒకటి ఉంది. ఈ ఏరియాలో జామాయిల చెట్లు, ఇదేదో కొత్తగా పొలం చేస్తున్నట్టున్నారు. ఆ గుంటల్లో మేము సర్చింగ్ చేస్తే ఏందో పురుగు. లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha brothers diamond searching గుట్టలోనే ఎతుకుతున్నాను, ఏదన్నా మంచి స్టోన్స్ దొరుకుతాయి. రమ్మ రమ్మ అడుగున పోతున్నావు.
ఎండ కాస్తే ఎలా ఉంటాయో చూసేదానికి స్టోన్స్ అర్థమవుతాయి. కానీ ఈ ఒక రకమైన మట్టిలో ఉంది కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మట్టి చూడండి ఎలా ఉందో, జారిపోతున్నాయి. సన్న అయితే బాగున్నాయి. చూడండి, Basha brothers diamond searching. ఇదే లొకేషన్ తెగచర్ల అంట, పక్కనే కోట్రుపల్లి అది అక్కడ కనిపిస్తుంది. తోటల్లోనే ఈ చేను ఎందుకో కొత్తగా చేస్తున్నట్టున్నారు. ఎక్కడ నుంచి ఇలాంటి రాళ్ళు అంటే స్టోన్స్ దొరుకుతున్నాయి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.